ఉండొచ్చు, కానీ అన్ని 125, 160 దగ్గర ఇలాగే అయింది. అక్కడ మాత్రం వారు వన్ సైడ్ అన్నట్టుగానే ఉంది. ఏంటి ఓన్లీ ఆల్టర్నేటివ్ లేకపోవడమేనా? ఐఎన్డీఏ కూటమి అంచనాలు కానీ ఇవాళ కూడా మల్లికార్జున ఖర్గే ఏదో చెప్పారు, మాదే వస్తుంది దాదాపు 370 మేము మాకు రాబోతుంది అన్నాని. వాళ్ళ అంచనాలు పటాపంచలు అయినాయా? ఎగ్జిట్ పోల్స్ అక్కడ ఎంతవరకు నమ్మొచ్చు?
వాళ్ళు ఒక పెద్ద లోపం ఏం చేస్తున్నారంటే, సరే మా నాయకుడు ఇతను అని అందరూ కలిసి ఒక హీరోని తయారు చేయడం మిస్ అవుతున్నారు.
అలాగనే ఒక హీరోని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కూడా, ఒక రాహుల్ గాంధీను.
అదే అది నెంబర్ 1. రెండవది, సరైన ప్రజా అంశాలు మోడీని తిడుతూ కూర్చుంటున్నారు కానీ మోడీ తీసుకున్న నిర్ణయాల వల్ల సామాన్యుడు నలిగిన అంశాలు కొన్ని ఉన్నాయి. నెంబర్ 1, మీరు ఇవాళ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసినా బ్యాంకు డబ్బులు వేస్తాడు, పెనాల్టీని మనకి. వాడు ఫ్రీగా ఇచ్చే వాటన్నిటికీ మన దగ్గర బాదుతున్నాడు. వాడు నెలకొచ్చి ఒక వ్యాపారస్తుడు కనీసం 2-3 వేలు బ్యాంకుకి సమర్పించుకుంటున్నాడు.
అవును.
ఎవడబ్బా సొమ్మిది? బ్యాంకు తను మనకు అందించాల్సిన సర్వీస్కి మన డబ్బులు పెట్టుకుని అది వ్యాపారం చేసే సంస్థ మనకే బొక్క పెడుతోంది. దీన్ని అడ్రస్ చేయలేకపోయారు. అట్లాగే ఏవైతే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఒక సిస్టమ్ని అరేంజ్ చేసేసి 42% అన్నటువంటిది అందులో బాగా.